మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, ఆయన పెద్ద లీగల్లో అన్ని విధాల అనుభవం ఉన్నటువంటి,
నేను లీగల్గా నేను పార్టీ కార్యకర్త, అదే ఆ మాటకే సంతోషపడతాను. కానీ నన్ను పార్టీ కార్యకర్తగా నన్ను పిలిచిన రోజే నేను సంతోషపడతాను. అదొకటి.
పార్టీకి ఆయన ఎన్నో విధాల పూర్తి స్థాయిలో అండగా ఉండి పార్టీకి అండగా నిలబడి ఈరోజు వెంటనే నాగేశ్వరరావు గారు రావటానికి వెంటనే రెట్టేసి మరి ఆయన చేసినటువంటి ఆ పార్టీకి, పార్టీ ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిలబడగలిగింది. లేకపోతే నిలబడించే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరిలో విపరీతమైనటువంటి దొమ్మిలు చేయటం, ఎవరి అన్నా ఆస్తులుంటే ఆక్యుపేషన్ చేసుకోవటం, అన్యాయంగా లాగేసుకుంటున్న అటువంటి పరిస్థితి, అటువంటి సంస్కృతి అవన్నిటినీ అడ్డుకోగలుగుతున్నారంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇవాళ ఎందరినో అలా కాపాడటం జరుగుతూ ఉంది. ఆయనకు నిజంగా హ్యాండ్స్ అప్. అలాంటి మంచి ఒక మన పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదున్నా అన్నున్నాడు సుధాకర్ రెడ్డి అన్న, న్యాయం తరఫున ఏదైనా కూడా పూర్తి స్థాయిలో పార్టీ తరఫున మాట్లాడతాడని చెప్పడం జరిగింది. అంటే ఇవాళ నాగేశ్వరరావు వాస్తవంగా చెప్పాలంటే అండి, నాగేశ్వరరావు విషయం ఒకటైతే వినుకొండ అన్న సుధాకర్ రెడ్డి అన్న చెప్పినట్టు రషీద్ని ఎంత అమానుషంగా చంపారండి, అది ఒకటి. రెండోది, మేము మీడియా వారి అందరికి కూడా చెప్తున్నాను, మీ అందరికీ తెలుసు, మా రూరల్ మండలం ఏనుగుపాలెంలో 10 నెలల క్రితం ఒక అమ్మాయిని, ఆమెకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, చిన్న నేదర బిడ్డలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ఆ బిడ్డలు మరి ఇవాళ ఏకాకులైపోయారు. ఎందుకంటే ఆ అమ్మాయి బర్రెలకు పోయి వస్తూ ఉంటే అత్యాచారం చేసి, మానుషంగా అత్యాచారం చేసి, అదేవిధంగా ఆ అమ్మాయిని ఆ పక్కలో ఉన్న బురద కొంటలో తొక్కి చంపినటువంటి పరిస్థితిని ఈ రోజు కూడా నేను జీవీఎస్ ఆంజనేయులు గారికి అడుగుతూ ఉన్నాను. ఆంజనేయులు గారు, మీరు శాసనసభ్యులు అయ్యారు, చాలా సంతోషం. నువ్వు ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే వినుకొండకి నువ్వు ఒక క్యాబినెట్ హోదా తెచ్చుకున్నావు అన్నాడు, చాలా సంతోషం. సీపు ఇప్పు అన్న, సీపు ఇప్పు మాకు తెలియదు, అది అంత దూరం నువ్వే చెప్పావుగా ఏలు ముద్రని, సీపు కానీ ఇప్పటం కానీ ఏదైనా కానీ నువ్వే చేసావు. అంత క్యాబినెట్ హోదాలో ఉన్న నువ్వు ఆ ఏనుగుపాలెం విషయాన్ని 10 నెలల నాడు ఆ నేదర బిడ్డలకి న్యాయం జరిగే పరిస్థితి నువ్వు చూసావా అని అడుగుతూ ఉన్నాను. ఇంతవరకు ఆ కేసుని ఏం చేశారని అడుగుతున్నాను. ఇక్కడ ఉన్న మీడియా సోదరులు కూడా అడుగుతున్నాను, దాని మీద ఏమని చెప్తారని అడుగుతున్నాను. అది ఎట్లా ఉంటే నాగేశ్వరరావు ఆయన ఏం రౌడీ కాదే, ఆయన రైతు. ఆయన మీద ఏమన్నా కేసులు ఉన్నాయా? లేవు. పొలంలో మిరపకాయల కలంలో అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కాపలా పనుకుంటే ఏదో రౌడీ షీటర్ను తీసుకుపోయినట్టుగా, రౌడీలను తీసుకెళ్ళినట్టుగా ఆయన్ని అక్కడ ఉన్న ఫలంగా కారు ఎక్కించుకొని తీసుకుపోయిన పోలీస్ డిపార్ట్మెంటు ఏం వేషాలు వేసారే, అమ్మాయిని తీసుకురాలేదంటారు, ఆ అమ్మాయిని నువ్వేంటంటారు, ఆ అమ్మాయిని చీకట్లో అక్కడ వదిలిపెట్టి అతన్ని బండి ఎక్కించుకొని వెళ్ళారు. ఏంటండి ఈ దోపిడీ? ఇవన్నీ ఏ వదిలేసి ఈ విధాన రైతుని, ఆయన కొడుకులు ఇద్దరు డాక్టర్లు చదువుతున్నారు, వ్యవసాయం చేసుకునే రైతు పొలంలో మిర్చి కాడ కొనుక్కున్నాడు. దీని సంగతి ఏందండి? ఇదేందండి ఆంజనేయులు గారు? ఇంకోటి.